Welcome to Star nine News.
Nandamuri Taraka Rama Rao Veera Savarkar జయంతి సందర్భంగా చింతలకుంటలోని వాసవి శ్రీనిలయం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. దేశం కోసం వీర సావర్కర్ చేసిన త్యాగాలు, తెలుగు ప్రజల కోసం ఎన్టీఆర్ చేసిన అద్భుతమైన నటనను, రాజకీయ ప్రస్థానాన్ని కొనియాడారు. తెలుగు ప్రజల కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మహోన్నత నేత ఎన్టీఆర్ అన్నారు. సినీ రంగంలో అద్భుతమైన పాత్రలతో రాజకీయ ప్రస్థానంలో తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానం సంపాదించారని, ఎన్టీఆర్ లాంటి మహాయోధుడు మళ్లీ జన్మించారని అన్నారు. ఎన్టీఆర్ పేద ప్రజల అభివృద్ధి కోసం పరితపించేవారని, తెలుగు ప్రజలు ఎన్టీఆర్ను దేవుడులా కలచి కొలిచేవారని అన్నారు.
ఎన్టీఆర్ అమర్ హై, అమర్ హై.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
సావర్కర్ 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 ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
ఇక్కడ కొంచెం సైడ్కు ఉండండి.
అంగిలో పెట్టారా?
ఆ, ఏంటి?
ఈరోజు మన వాసవి శ్రీనిలయం చింతలకుంటలో భారత స్వాతంత్ర సమరయోధుడు, హిందూ సిద్ధాంతకర్త వీర సావర్కర్ గారి జయంతి మరియు తెలుగు ఆరాధ్య దైవం, ఆరాధ్య నాయకుడు, నట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండు జయంతి సందర్భంగా మేము ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన తెలుగుదేశానికి, తెలుగు రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి ఈరోజు ఎంతో గుర్తింపు తెచ్చారంటే అది ఎన్టీఆర్ గారి వల్ల మాత్రమే సాధ్యమైందని మనం అందరం నమ్మాలి. అలాగే వీర సావర్కర్ గారు ఎంతో స్వాతంత్ర సమర సమరయోధుడిగా రెండుసార్లు ఆయన జీవిత ఖైదు అనుభవించాల్సి వచ్చింది. అలాంటి నాయకుడు, అలాంటి నాయకులు మన దేశానికి ఎంతో అవసరం అనేది మేము అనుకుంటున్నాం. Thank you. జై హింద్, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ హై.